కోసిగిలో జగనన్న ఇళ్ల ప్లాట్లలో రచ్చ. జగనన్న ఇళ్ల పట్టాల్లో రెవెన్యూ అధికారుల సర్వే. రెవెన్యూ అధికారులను నిలదీసిన లబ్ధిదారులు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని సజ్జలగూడెం రోడ్లో మోడల్ స్కూల్ సమీపంలో ఉన్న జగనన్న ఇళ్ల పట్టాల ఫ్లాట్లలో మంగళవారం రెవెన్యూ అధికారులు సర్వే చేపట్టారు. దీంతో లబ్ధిదారులు భయభ్రాంతులకు గురై అధికారులను నిలదీశారు. మాకు ప్రభుత్వమే పక్కా ఇల్లు కట్టిస్తామని మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. గత గవర్నమెంట్ నియమించిన థర్డ్ పార్టీకి ఒప్పు చెప్పడంతో అయితే కాంట్రాక్టర్లు కొన్ని పునాదులు వేసి బేస్మెంట్ చేశారని, మరికొన్ని చేయలేదని వారు అన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం థర్డ్ పార్టీ దగ్గర మాకు పక్కా ఇల్లు కట్టించి న్యాయం చేస్తారనుకున్నాము. అయితే ఇలా సర్వే చేసి మా ఫ్లాట్లు ఏమైనా లాగుకుంటారా అంటూ వారు ఆగ్రహించారు. ఇదే విషయంపై తహసీల్దార్ రుద్రగౌడ్ను వివరణ కోరగా ప్రభుత్వం ఆదేశాల మేరకే సర్వే చేపట్టడం జరిగిందన్నారు. ఇందులో ఖాళీ ఉన్న పట్టా ప్లేస్ను, బేస్ మట్టం వేసిన పట్టా ప్లేస్ను గుర్తించి నివేదిక గవర్నమెంట్కు పంపడం జరుగుతుందన్నారు. ఎవరి పట్టాలను కూడా మేము తీసుకోమన్నారు.
అవును, ఎవరు ఎవరు ఎంఆర్ఓ ఇచ్చినాడు పెట్ట, ఎంపీపీ ఇచ్చినాడు సార్.
పెట్టండి. ఎంపీపీ ఎవరు మాట్లాడాలి? మీరు ఫోన్ చేయండి. ఇంత ఉంటే కదా సార్, ఫోన్ చేయండి. ఎవరికని చెప్పినారు సార్? మీరు ఫోన్ చేయండి సార్.
అవును సార్, అవసరం అన్నది ఉన్నది ఈడ.
వానికి మీరు ఫోన్ చేసి మాట్లాడు. ఎవరికి చెప్పారు అదే ఎందుకు
సార్
ఏమో బీదాళ్ళకి ఇచ్చింటారప్ప, దానికని కొడుకు కొట్టేకి వచ్చారా
ఇచ్చినారు మీరు పట్టాలు చెప్పండి.
పట్టాలు ఇచ్చిగా చూసుకోనికేనా
మీరు?
ఆ, సార్ ఇల్లు
షోకినా
మీకు శాలరీ ఇచ్చేది అందుకేనా?
కట్టిస్తామని చెప్పినారు.
బీదాళ్ళు కొట్టేకేనా?
ఇల్లు కట్టిస్తామని అడ్డు కూడా పెట్టినాము.
కాదు సార్, కాదు సార్,
టైం ఏంటి అని అడగండి.
ఎవరిని అడగాల?
అవునబ్బా, ఇస్తాం కదా, మళ్ళీ మీరు రాసుకున్న
సార్, కాదు
నువ్వెందుకు వచ్చినావు వీటికి?
రిపోర్ట్ ఇస్తే
సార్, పట్టాలు ఇచ్చేటప్పుడు ఇల్లు కట్టిస్తామని చెప్పినారు.
ఇచ్చినారు.
ఆ, దానికే వెయిటింగ్ చేసినాం మేము.
ఆ, మీరు కట్టేయండి ఇప్పుడు.
ఏం
ఆ, మళ్ళా
అవును, మరి లేరు, మీరు ఎట్లా వచ్చినారు ఎంక్వైరీకి మళ్ళీ ఇప్పుడు?
మరి ఎట్లా వస్తారు సార్ మీరు?
మళ్ళీ అవును, మళ్ళీ అదే చెప్పండి సార్, మరి ఇదే మాట చెప్పండి.
అన్ని అట్లా ఆ రోజు వచ్చినారు సార్.
ఏ ఎంక్వైరీ చేయాలని చేయండి రండి.
సార్
సార్,
రిపోర్ట్లో ఏమి రాయలేదు, ఎంక్వైరీ చేయాలని
ఆ, ఆ రోజు వచ్చినారు సార్. అంటే మీకే
గవర్నమెంట్
రాయండి. మళ్ళీ
లాస్టా?
ఇచ్చింది, గవర్నమెంట్ కట్టించి
మిగతా చిక్కిన వాళ్ళు ఒకటి వేసుకుని పోతున్నారు. ఎంఆర్ఓ రమ్మని చెప్పండి సార్, ఎంఆర్ఓ దగ్గర మాట్లాడతాం.
ఎంఆర్ఓ తీసుకురావాలి, పోండి సార్.
ఇటుకి ఎవరు మేము ఎందుకు వస్తాం?
రాండాటికి
మేము ఎందుకు వస్తాం?
ప్లాట్లకు వచ్చి
మామెందుకు రావాలి
మా ప్లాట్లోకి వచ్చినా
గొంతేసింది వాళ్ళే కదా.
సార్?
ఎవరు సార్?
మాకు ఇచ్చారు ప్లాట్లు, వాటిలు
ప్లాట్లకు వచ్చినారు సార్, ప్లాట్లు అమ్ముకొని వచ్చినాం సార్.
మీరు ఒకసారి అనౌన్స్మెంట్
అతని ప్లాట్లు పోయినా
ఏ కెమెరా ఉంటే ఫోటో తీసుకోండి సార్, వాళ్ళు ఎవరు వస్తున్నారు తీసుకోండి, మీరేం
నోటీసులు ఇవ్వండి.
ఎంఆర్ఓ సామయ్య కానీ మీరు కానీ వచ్చిన మీ పిల్ల రాసి పంపిస్తుంది.
తీసుకోండి.
కోర్టుకు పోతే చూడు, ఇదే మాట చెప్తున్నాను.
ఫోటోలు తీయండి.
ఫోటో తీసుకోండి కావాలంటే కూడా.
కోర్టు పోయి ఇల్లు మీద పోండి,
ఎవరెవరు వచ్చారు వాళ్ళు సార్ తీసుకోండి.
పట్టలు ఇచ్చినంత ఇచ్చిగా కట్టిస్తామని చెప్పి మరి ఇల్లు
కోర్టుకు పోయి ఇల్లు మీద పో సార్.
వాళ్ళే
ఇస్తాను లాక్కుంటున్నా.
లాస్ట్ రోజు వచ్చి లాస్ట్ డేట్ అంటే
ఎంఆర్ఓ సార్ అంటే ఆయన పట్టా ఇచ్చాడు మరి ఆయన
ఆయన ఎంఆర్ఓ ఇచ్చినాడు మళ్ళా ఎన్ని చెప్పినా ఏ ఊరికి ఇచ్చినా టెంట్ అంట.
ఎవరు సార్ ఇది? ఏమిటి అనుకుంటారు ఇది?